నీవు పులివా పురుగువా? ఈ రోజుల్లో చాలా మంది చెప్పేటువంటి మాట, నేను పులిని అంటూ ఉన్నాడు. కానీ బైబిల్ గ్రంథము నువ్వు ఎవరో, నీ స్థాయి ఏంటో చాలా స్పష్టంగా సెలవిస్తుంది.
సంఖ్య.
ఇరవై రెండవ సంకీర్తన ఆరవ వచనములో గొప్ప మహారాజు అయినటువంటి దావీదు అయా నేను పురుగును అంటూ సెలవిస్తున్నాడు. అలాగే ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాం అంటూ ఉన్నాడు, అయ్యా నేను దుమ్మును ధూళిని అంటూ ఉన్నాడు. సోదరి సహోదరుడా, మరి గొప్ప యోధుడైనటువంటి గొప్ప రాజు అయినటువంటి దావీదే తను పురుగును అంటూ ఉన్నాడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహామే నేను దుమ్మును ధూళిని అంటూ ఉన్నాడు. కానీ ఏమి చేతగానటువంటి వాడు, ఏ స్థానంలో నిలబడలేనటువంటి వాడు మానవుడు మాత్రం నేను పులిని అంటున్నాడు. సోదరి సహోదరుడా, మరి నీవెవరు? ఇదిగో గొప్ప గొప్ప వారే తమను తాము తగ్గించుకొని ఇదిగో ఎన్నిక లేని వారిగా చెప్పుకుంటున్నారు. కానీ నీవు మాత్రం విర్రవీగుతున్నావు. జాగ్రత్త సుమా.